ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లీ గురువారం రోజు నిన్ను పట్టి పీడిస్తున్న మాయ నుంచి నిన్ను నేను రక్షిస్తాను. అది ఎలానో వెంటనే విని ఆనందించు బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. బాబాగారు గురువారం రోజు మనకి ఎలాంటి సందేశాన్ని తెచ్చారో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఇప్పుడు నువ్వు మాయలో చిక్కుకొని బాధపడుతూ కన్నీరు కారుస్తూ ఉంటే నేను చూడలేకున్నానమ్మా. ఇదిగో ఇలా చూడు, ఒక్కసారి నీ సాయి చెప్పేది జాగ్రత్తగా విను, ఆనందిస్తావు. ఎప్పటి నుంచో నువ్వు కోరుతున్న నీ కోరిక నేను నెరవేరుస్తాను. తల్లి, ఇప్పుడు నీ జీవితంలో జరిగే ఆటలన్నీ దేవుడు ఆడించే కీలుబొమ్మలాట. వాటికి శక్తి ఉన్నంత వరకు అవి ఆడుతూనే ఉంటాయి. ఒక్కసారి వాటి శక్తిని అవి కోల్పోతే దేవుడు వాటిని తీసుకెళ్ళిపోతాడమ్మా. నీ సాయి చెప్పేది అర్థమవుతుంది కదా? నీ సాయి నీతో ఉన్నారు అని నమ్ము, అన్నీ మంచిగా మారుస్తాను. జీవితంలో ఆడే ఆటలు అంతులేనివి. కాబట్టి నీ చుట్టూ ఎంత పెద్ద మాయ ఉన్నా సరే మొత్తం నేను తొలగించి నీ కోరికలన్నీ తీరుస్తాను. నీ కష్టాలు బాధలు చెప్పుకోవడానికి ఎవ్వరూ లేరని కుమిలిపోతున్నావు కదా, దిగులు పడకు. నీ బాధలు వినడానికి నేను వస్తున్నాను. నీ సాయిని గుర్తించు బిడ్డా. నీకు తోడుగా ఎవ్వరూ లేరని అనుకోకు, కన్నీరు కార్చకు, నేనున్నాను కదా. నీకు కావలసిన ఓదార్పుని నేను ఇస్తాను. నువ్వు ధైర్యంగా బ్రతకడానికి, న్యాయమైన దారిలో నడవడానికి నా చెయ్యి నీకు అందిస్తాను. ఒకటి చెప్పనా బిడ్డా, ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టాలకు కారణం నువ్వే. ఎలానో చెబుతాను విను. అందరూ నా వాళ్లే అని గుడ్డిగా నమ్ముతావు. అందరూ నీలానే ప్రేమగా న్యాయంగా ఉంటారు అని అనుకుంటావు. నీ చిన్న సమస్యను చెప్పుకోవడానికి ఎవరూ లేరని అనుకుంటూ ఉన్న సమస్యలను పెద్దవిగా చూసుకుంటావు. ఒక్కటి గుర్తుంచుకో బిడ్డా, ఈ ప్రపంచంలో అందరూ నీలానే ఉండరమ్మా. కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే ఇలాంటి వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు. ప్రతి ఒక్కరి జీవితంలో చెడు వచ్చినంత త్వరగా మంచి రాదమ్మా, ఆనందమూ రాదు. మంచిగా ఉండాలంటే చాలా కష్టపడాలి, కానీ చెడుగా మారాలి అంటే క్షణంలో జరిగిపోతుంది. నీ బాబా చెప్పేది అర్థమవుతుంది కదా? చెడు అనేది చాలా శక్తివంతమైనది. అలాంటి దానికి వీలైనంత దూరంగా ఉండు, నీకే మంచిది.
ఈ ప్రపంచంలో మంచికి విలువ ఇచ్చేవారు చాలా తక్కువ, చెడుకి మాత్రం ఎక్కువ విలువ ఇస్తారు. ఎందుకంటే చెడు అనేది కష్టపడకుండా ఖర్చు పెట్టకుండా వచ్చేస్తుంది. కానీ మంచి అలా కాదు. ఇప్పటికీ అర్థం కాలేదా? సరే, ఇప్పుడు కొందరు పడుతున్న కష్టమే ఉదాహరణగా తీసుకో. అంటే చెడు దారిలో వెళ్ళేవారు కష్టం లేదు రాదు అని అనుకోకూడదు. వాళ్ళు ఇప్పుడు ఆనందంగా ఉన్నా సరే వచ్చే రోజులన్నీ కష్టాలతోనే జీవించాలి. కాబట్టి నా బిడ్డలందరూ ఎప్పుడూ న్యాయంగా మంచిగా ఉండమని నేను చెబుతూ ఉంటాను. అలా ఉంటే ఇప్పుడు కష్టపడవచ్చేమో, కానీ భవిష్యత్తులో ఎంతో అద్భుతంగా ఉంటుంది, ఆనందంగా ఉండగలరు. ఒక్కటి గుర్తుపెట్టుకో బిడ్డా, నీ జీవితంలో నీకు చచ్చేంత కష్టం వచ్చినా సరే నీ కుటుంబంతోనే పంచుకో, చుట్టుపక్కల వారితో అస్సలు పంచుకోవద్దమ్మా. ఎందుకంటే అలా నువ్వు పంచుకోవడం వల్ల వాళ్ళ ద్వారా నీకు సూటిపోటి మాటలే ఎదురవుతాయి. కాబట్టి నీ రక్త సంబంధికులతో, నీ కుటుంబంతో మాత్రమే పంచుకో. నీ సాయి మాటలు విని అలానే నడుచుకుంటే నీ కష్టాలన్నిటికీ సమాధానం దొరుకుతుంది. నువ్వు కోరింది ఇవ్వడానికి నీ బాబా ఉన్నారు కదా. నేను ఎప్పుడూ నీకు సాయం చేస్తూనే ఉంటాను. ధైర్యంగా ఉండు. నీకు ఎలాంటి కష్టమూ నేను రానివ్వను. నా దారిలో నడువు బిడ్డా, నాలో ఐక్యమవ్వు. అన్నిటినీ నేను చక్కబెడతాను. ఇక ఆనందంగా ప్రశాంతంగా ఉండమ్మా. నేను నీతో ఉన్నంత వరకు నువ్వు అసలు భయపడవచ్చా చెప్పు, ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. ఇంకా కూడా బాబాగారు మనల్ని పట్టి పీడిస్తున్న మాయ నుంచి కూడా మనల్ని బయటపడేస్తారన్నమాట. ఎందుకంటే కొంతమంది కొన్ని కొన్ని కష్టాలకి, చిన్న చిన్న సమస్యలకి బాధపడిపోతూ బాబా లేరు అని చెప్పి ఏదో భయపడిపోతూ టెన్షన్ పడిపోతూ ఉంటారన్నమాట. అలాంటి వాళ్ళందరినీ ఆ మాయ నుంచి బయటపడేస్తాను అని చెప్పి బాబాగారు చెప్తున్నారు. అంతేకాకుండా మనకి ఎలాంటి సమస్య వచ్చినా సరే, ఏదైనా చిన్న సమస్య అయినా కానీ మన కుటుంబ సభ్యులతో మాత్రమే పంచుకోమని చెప్పి బాబా చెప్తున్నారు. కాబట్టి అనవసరంగా ఇతరులతో మీ సమస్యలన్నింటినీ చెప్పుకొని వాళ్ళ దగ్గర మీరు చులకన కాకూడదు అని చెప్పి బాబాగారు ఈ సందేశాన్ని పంపించారన్నమాట. మరి ఈ గురువారం రోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.